Praise the Lord. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో జరిగే శుక్రవారం ఉపవాస ప్రార్థనకు వచ్చాము. ఈరోజు దైవజనుడు shalemanna దేవుని వర్తమానం అందించారు.
వేసింది మరి ఒకడు దాని మీద కట్టుతున్నాడు. ప్రతి వాడు దాని మీద ఎలా కట్టుతున్నాడో జాగ్రత్తగా చూసుకోవాలి. అయిపోరా?
వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు.
ఈ పునాది యేసుక్రీస్తే.
ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడల వాని వాని పని కనబడును.
ఉమ్. ఆ.
ఆ దినము దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును.
ఉమ్. ఉమ్.
మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును.
అద్దుగదుగదుగదుగో ఓ సేవకుడా, ఓ విశ్వాసి, మనము కట్టినటువంటి పనిని, పరిచర్యను దేవుడు తన అగ్ని చేత పరీక్షింపబోతున్నాడు. ఓ విశ్వాసులారా, మీరు ఏ విశ్వాసంలో కట్టబడ్డారో మీ పునాది ఏంటో దేవుడు అగ్నిలో పరీక్షించబోతున్నాడు. అలా అగ్ని పరీక్ష నీకు వచ్చినప్పుడు నువ్వు నిలబడతావు చూడు, నీ పునాది గట్టిది, పని నిలిచి ఉన్నది, బహుమానం ఉన్నది. నాలో తొందరపడకుమా ప్రాణమా, నాలో తొందరపడకుమా, ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన, ఎందుకింక కన్నీరు, ఎందుక వేదన, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా యేసయ్య మాటిది. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవని తెలుసుకొనేస్తమా. దేవునికి చిలక పలుకుల ప్రేమ కలిగి ఉండాలి, పెద్ద పని ప్రేమ కలిగి ఉండాలి, పెద్ద ప్రేమ కలిగి ఉండాలి, పొందగలిగి ఉండాలి. ఉరికి చదువుతాను ఈ మాటలు, పిరికి పంద మాటలు, ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి, ప్రేమ కలిగి. ఆ నోళ్ళకి భయపడి, ఆ నోళ్ళకి భయపడి ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి మాట్లాడతారు కొంతమంది. నువ్వు షేర్ అయితే ఇంకొక సమాజాన్ని తెలుపుతారా చూసుకుందాం, సత్యం విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదన్నట్టు ఉంటారు. ఈ రోషం ఈనాడే కాదు, సేవ ఆరంభించిన ఆ రోజు నుంచి కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే చాలా వరకు బైబిల్ని పరిశోధించి అనేక సంగతులు తెలుసుకోవడానికి ఈ దుర్బోధలో తడవకొకడు వచ్చేవాడు, ఆ బోధ తీసుకుని వాడి కౌన్సిలింగ్ చేసేవాడిని. వీళ్ళ దెబ్బకే చాలా వరకు బైబిల్ చదివేది, దేవునికి స్తోత్రం. చాలాసార్లు వాళ్ళ దెబ్బకే బైబిల్ చదివేది. అంధకార శక్తులతో దూసుకెళ్ళాలి ముందుకే. నా తండ్రి ఉన్నాడు, ఆయన జయించిన బలిపీఠం మీదకి ఎందుకు ఎక్కావు సేవకుడా? దాక్కొని బతకడానికి ఎక్కావా? నలుగురిలో నిలబడి అవమానాలకి అన్నిటికీ సహించి క్రీస్తుకు సాక్షిగా ఉండకూర ఎక్కావా బలిపీఠం? అందుకే ఎక్కావా బోధకుడా, సేవకుడా? దాక్కోవడానికి ఎక్కావా? నలుగురిలో రోషం కలిగి క్రీస్తుకు సాక్షిగా ఉండడానికి ఎక్కావా? ఇక్కడున్న సేవకులకైనా, అక్కడ వినే సేవకులకైనా, తర్వాత వినే వాళ్ళకైనా ఎందుకు ఎక్కావు బలిపీఠం? బతికేద్దామని ఎక్కావా? పొట్ట పబ్బం కట్టుకోవడానికి ఎక్కావా? ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఎక్కావా? బలి అవడానికి ఎక్కావా? నా కడుపును పుట్టిన పిల్లలతో సహా ఎవరిని వదిలిపెట్టాను నేను. వాళ్ళ రోషం ఎంత, వాళ్ళ ఆసక్తి ఎంత, వాళ్ళ తెగింపు ఎంత, అన్ని పరిగణలో తీసుకుంటా. ఏమైనా ఇబ్బంది పెడతానా? ఆడుచున్నది అంధకార శక్తులతో దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొని ధూపార్తి చేబూని స్తుతియాగము చేయుచు జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో, జయమే ఊపిరిగా గురి యొద్దకే సాగిపో. ప్రాణమా నాలో తొందర పడకుమా.
ఈ దినమున మీ సేవకులను బలపరిచి మీరు వాడుకున్నారు. మాట్లాడిన ప్రతి మాట కొరకై కృతజ్ఞతలు చెల్లిస్తాను. ఎన్న ఏకీభవించిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి నాయన. నీకున్న శ్రమలైన, వేదనలైన, ఇబ్బందులైన, ఇరుకులైన నేను విడిచి వెళ్ళక స్వస్థత కొరకు, బిడ్డల కొరకు, సంతానం కొరకు కాక నాయన, నీవే నిజమైన రక్షకుడు అని, నా కొరకు మా కొరకు ప్రాణం పెట్టావని నమ్మి స్థిరమైన సత్య సంబంధమైన పునాది మీద కట్టబడిన వారే సత్యమునకు సాక్షులై జీవవాక్యమును చేతబట్టి లోకంలో జ్యోతులు వలె వెలిగే నీ కృపను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. పసిబిడ్డల మొదలు వృద్ధుల వరకు క్షేమాన్ని, కృపను సమృద్ధిగా దయచేయి. వ్యాధులతో ఉన్న వారిని నీ గాయపడిన హస్తంతో తాకి స్వస్థపరిచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి. క్షేమంగా తీసుకొచ్చారు. వెళ్ళేటప్పుడు తోడై ఉండి భద్రంగా క్షేమంగా గృహాలకు చేర్చండి. అలాగే మీ దాసుల ద్వారా పలికబడిన మాట నెరవేర్చబడి రాగల దినాలు అనేకులు ఈ సేవకులుగా, సేవకురాళ్ళుగా మార్చబట్టు కృప అనుగ్రహించండి. వారు తీసుకుని వచ్చిన నూనె కూడా మీ రక్తముగా మార్చండి. సమస్తమును కూడా ఇంతవరకు క్రమముగా జరిగించినందుకు కృతజ్ఞతాస్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహాయము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘం అంతటికి, తండ్రి సన్నిధి మినిస్ట్రీ పరిచర్య అంతటికు, సేవకులకు తోడై ఉండి ఆశీర్వదించును గాక. ఆమేన్.